హామీలు నెరవేర్చండి, లేదంటే ఉద్యమిస్తాం. ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్. ఎన్నికల హామీలు నెరవేర్చకపోవడంతో ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి సో ఎన్నికల్లో ఎన్నికలకు సంబంధించి హామీలు నెరవేర్చకపోవడంతో ఆర్టీసీ ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి అయితే నెలకొంది. వాటిని వెంటనే నెరవేర్చాలని కూటమి ప్రభుత్వాన్ని ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు పలిశెట్టి దామోదరరావు, ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈ విధంగా డిఏ బకాయిలు విడుదల చేయాలని, పిఆర్సీ, ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాడ్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్లు చెల్లించకపోవడం వల్ల వారు ఇబ్బందులు పడుతున్నారన్నారు. యూనియన్ విజయ ఇక్కడ విజయనగరం జోనల్ అధ్యక్షుడిగా కె శ్రీనివాసరావును, కార్యదర్శిగా బాసూరు కృష్ణమూర్తిని అయితే ఎన్నుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇవ్వకపోతే, దీనికి సంబంధించి హామీలు నెరవేర్చకపోతే ఉద్యమిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరికలు అయితే జారీ చేస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.